నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి kobbari pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్ అండి, వంట రాని వరకు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడిలోకి వెళ్ళి చూసేద్దాం. ఇది ఒక కొబ్బరికాయలో సగం తీసుకున్నాను నేను. మీకు కావాలంటే కొబ్బరికాయ ముక్క వెనుకున్న బ్లాక్ పార్ట్ అయినా తీసుకోవచ్చు, నేనైతే తీయలేదు. ఒక నిమ్మకాయ అంత చింతపండు కూడా పెట్టాను కడిగి శుభ్రంగా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాము. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పల్లీలు వేయించుకున్నాము. ఒక పెద్ద స్పూన్ అంతా పల్లీలు వేసాను. ఇలా వేయించుకోవాలి నిదానంగా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపలికంట వేగిపోతాయి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. అలా వేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నా సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. తప్పక నోటిఫికేషన్ వస్తే తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఆ పప్పులు వేగిపోయాయి కదా, పల్లీలు పప్పు ఇప్పుడు పక్కకు పెట్టి పచ్చిమిర్చి వేయించుకుందాం. అదే బాండీలోని ఒక పది ప పన్నెండు పచ్చిమిర్చి వేసాను. అలాగే పది పన్నెండు వే ఎండుమిరపకాయలు వేసాను. అలా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఐదారు వెల్లుల్లి వేసాను. అలా వేసుకోండి. వేసుకొని ఈ విధంగా వేయించేసుకోవాలి. మిరపకాయలు నల్లబడకుండా ఉండేలా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులో ఉన్న పల్లీల్లోని వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం మెంతి పొడి వేసాను. మీరు కావాలనుకున్న ధనియాలు, మెంతులు మిరపకాయలు వేయించుకునేటప్పుడు వేసుకొని వేయించుకోండి. నేనైతే పొడి వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం కూడాను. ఇప్పుడు దీనిలో మనం కొబ్బరి ముక్కలు వేసుకొని, చింతపండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇది కూడా కొద్దిగా బరకగా ఉండే విధంగా ఇలాగ ఈ విధంగా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీన్ని బౌల్లోకి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి చిన్న తాలింపు వేసుకుందాము. బాండి అదే బాండి పెట్టాను, తగినంత ఆయిల్ వేసాను. పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఐదారు పావులు ఆయిల్ వేసాను. అలాగే వెల్లుల్లి వేసాను కచ్చపచ్చగా దంచి ఐదారు. ఇవి చిటపటమన్న తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసుకుందాము. ఈ విధంగా ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని ఒకసారి అలా కలుపుకుందాము. ఇదైతే నేను సిమ్లో ఉంచి చేస్తున్నాను, మాడకుండా పోపు చూసుకోండి. ఈ విధంగా కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. అలాగే ఇప్పుడు మనకి పోపు రెడీ అయిపోయింది. మిరపకాయలు కూడా మరీ నల్లగా అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను. అది వేడికి మగ్గిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసేసుకుందాము.
అలా వేసుకున్న తర్వాత ఈ నూనె అంతా కూడా ఇది పచ్చడికి పట్టే విధంగా ఒకసారి కలుపుకుందాము. ఇవి ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది పచ్చడి అయితే. ఇది దోశ, ఇడ్లీలో, కన్నంలో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. ఈ మధ్య వ్యూస్ రావట్లేదు, మరి ఎందుకని రావట్లేదు నాకు కూడా అర్థం కావట్లేదండి. మరి నేను ఎప్పటి ఎప్పుడు చేసే విధంగానే చేస్తున్నాను వీడియోలు అయితే, మరి ఎందుకని వీడియోలు రా వ్యూస్ రావట్లేదు అర్థం కావట్లేదు. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.